Friends, welcome back to Katya Kitchen. అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం మా మనవడాళ్ళకి స్కూల్లో ఇస్తారండి బాలామృతము. ఇది పిల్లలు మామూలుగా తింటలేదు, కుడుములు చేద్దామని చెప్పి చేస్తున్నానండి. చూడండి కుడుములు ఎలా తయారు చేస్తాను. ఎండు కొబ్బరి, బెల్లం, ఇది ఒక పొడి అండి, వాటరు, ఇడ్లీ పాత్రలో గిన్నెలకి నెయ్యి రాసానండి. పొయ్యి మీద పెడుతున్నాను. ఇదిగోండి బెల్లము ఎండు కొబ్బరి వేస్తున్నాను చూడండి. పిండి ఇలా కలుపుకోవాలండి. ఇలాగా మనం వినాయక చవితికి కుడుముల్లా చేసుకుంటాం కదా, ఇలా చేసి పెట్టుకోవడం. ఆవిరి కుడకబెట్టేసుకున్నాం. అదిగోండి ఇడ్లీ పాత్రలో పెట్టాను కదా ఆవిరి కుడకబెట్టడానికి. ఇదిగోండి ఇది కూడా పెడుతున్నాను, పైన కూడా ఇంకొక రేకు. ఇదిగోండి ఇలా పెట్టేస్తున్నాను. అది ఆవిరి కుడికిపోగానే తీసేసుకున్నామండి. ఇదిగో ఫ్రెండ్స్ అయిపోయింది చూడండి. బాలామృతం పిండితో చేసిన కుడుములు చూసారా ఎంత బాగా వచ్చినాయో, ఎంతో టేస్ట్గా ఉంటాయండి. పిల్లలకు కూడా చాలా బలంగా ఉంటాయి. వాళ్ళు అన్ని పోషకాహారాలతో ఇస్తారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా చేసుకొని చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.